హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఇంటికి గేట్ పెడుతున్నాము. గేట్ పెట్టేటప్పుడు కూడా పూజ చేస్తారా? నాకైతే తెలీదు. మా మేస్త్రి చేయమన్నాడు, నేను చేశాను. కొత్త గేటు, అందులో main gate, so చేస్తే మంచిదే. మా ఇంటికి పైన కింద గడప పెట్టేటప్పుడు 2 సార్లు పూజ చేశాము. మళ్ళీ ఇంటికి స్లాబ్ వేసేటప్పుడు 2 సార్లు పూజ చేశాము. సో నాకు అలవాటైపోయింది పూజ ఎలా చేయాలో. కానీ ఈసారి నేను పూజ చేయలేదు, మా తోడి కోడలు చేసింది. ఫస్ట్ గేటుకి పసుపు రాసి బొట్లు పెట్టి నిమ్మకాయలు 3 కానీ 5 కానీ గుచ్చి గేటుకి కట్టాము. తర్వాత గేటుకి పూల దండను కట్టాము. ఆ తర్వాత కడ్డీలు వెలిగించి తాంబూలం పెట్టి టెంకాయ కొట్టాము. ఇదేనండి ప్రాసెస్. కొత్త గేటు పెట్టిన సందర్భంగా అందరికీ తర్వాత స్వీట్ పంచుతాము. మా ఇంటికి ఆల్మోస్ట్ మేస్త్రి పని అయితే కంప్లీట్ అయింది. వర్షాలు పడడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. మన సొంత ఇల్లు త్వరగా ఎప్పుడు పూర్తవుతుందా, త్వరగా ఎప్పుడు ఇంట్లోకి వెళదామా అని అందరికీ ఉంటుంది కదా. సొంత ఇల్లు ఉండటం అనేది చాలామందికి ఒక కల. సొంత ఇంటి వల్ల మనకు భద్రత, గౌరవం, ముఖ్యంగా స్వేచ్ఛ దొరుకుతాయి. సొంత ఇంట్లో ఉన్నంత స్వేచ్ఛగా అద్దె ఇంట్లో ఉండలేం కదా. సొంత ఇంట్లో ఉండటం వలన తమ ఇష్టానుసారంగా మార్పులు చేసుకునే స్వేచ్ఛ అయితే ఉంటుంది. కానీ అద్దె ఇంట్లో ముఖ్యంగా కండిషన్స్ మీద బతకాలి. సొంత ఇల్లు కలిగి ఉండటం సమాజంలో ఒక గౌరవాన్ని ఇస్తుంది. సొంత ఇల్లు అనేది భవిష్యత్తు కోసం ఒక విలువైన పెట్టుబడిగా పరిగణించబడుతుంది. ఫస్ట్ మనం ఇల్లు కట్టుకోవాలంటే మంచి ప్లాన్ ఉండాలి. ఫినాన్షియల్గా మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రమే ఇల్లు కట్టుకోవాలి. అప్పు చేసి మాత్రం ఇల్లు కట్టుకోకూడదు. ముఖ్యంగా మంచి మేస్త్రిని సంప్రదించి అవసరమైన అన్ని విషయాలను చర్చించాలి. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం అందించే వివిధ గృహ నిర్మాణ పథకాలు అలాంటివి ఉన్నప్పుడు మనం ఇల్లు కట్టుకుంటే మనకి ఫైనాన్షియల్గా కొంచెం బెనిఫిట్ అవుతుంది. మా ఇంటికి వచ్చేసి స్టీల్ గేట్ పెట్టాము. ఇవి 2 గేట్లు అనమాట. సైడ్న ఇంకో గేట్ ఉంటుంది చిన్నది, అది లాస్ట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి మెయిన్ గేటు. ఈ మెయిన్ గేట్కి పూజ చేస్తే సరిపోతుందని చెప్పారు. సో దీనికి ఒక్కదానికే చేస్తున్నాము. గేట్కి మొత్తం ఎంత ఖర్చు అయింది అవి మాత్రం నాకు తెలియదు, మా హస్బెండే చూసుకుంటారు, నేను అడగను కూడా. నా పని ఏంటంటే నేను ఓన్లీ మోడల్ మాత్రం సెలెక్ట్ చేస్తాను. సో తనైతే ఇంకా ఫైనాన్షియల్ అంతా తనే చూసుకుంటారు. మాకు ఈ కొత్త గేట్ వచ్చేసి మండే రోజు డెలివరీ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ డే ట్యూస్డే అవడంతో ఇంకా ఆ రోజు ఎందుకని చెప్పి మేము మండే రోజే పెట్టాడు మా మేస్త్రి గేటు. మండే రోజు గేట్ పెట్టేసి ట్యూస్డే రోజు పూజ చేసాము. గేట్ పెట్టిన లెక్క ఇంకా మండేనే వస్తుందని చెప్పారు. సో ఇంకా మండేనే పెట్టేసాం మేము. గేట్ పెట్టడం వల్ల మన ఇంటికి ఒక పూర్తి లుక్ అయితే వచ్చేస్తుంది. మనం దగ్గరుండి ఇల్లు కట్టించుకుంటుంటే ఆ ఇంటి గురించి ఒక అవగాహన అయితే మనకు వస్తుంది.
నేను యూట్యూబ్లో ఏదో వీడియోలో చూశాను, హరియానా అదే సెలబ్రిటీ హరియానా ఇల్లు కట్టించుకుంటుంటే చెప్తుంది, ఇది సిమెంటు, ఇది ఇటుక, ఇది ఇసుక అని. సో నాకు కూడా అంతేనమాట, ఇది సిమెంటు, ఇది ఇసుక అంతవరకు మాత్రమే తెలుసు, మనకేం తెలీదు. ఇప్పుడు దగ్గరుండి కట్టించుకుంటుంటే మనకు ఆ ఇంటి గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత మా బుడ్డి ఏమంటుందో చూడండి, వాళ్ళమ్మ స్వీట్ పంచుదామని చెప్పి ఓపెన్ చేస్తుంది. మా బుడ్డి చూడండి ఏమంటుందో.
ఏయ్, నువ్వెక్కడికి?
తింటా అమ్మా, తింటా బుడ్డి బుడ్డి.
అమ్మ తింటా అంటుంది. దానికి తినే వస్తువు ఏం కనపడినా తింటా అంటది. ఆ రోజు మా రిషిగాన్ని అయితే స్కూల్కి కొంచెం లేట్గా పంపించాను. పూజ అయిపోయిన దాకా ఉంచి అయిపోయిన తర్వాత పంపించాను. మన ఇంటి పనికి వచ్చిన మేస్త్రులందరినీ ఇలాంటప్పుడు కొంచెం సంతృప్తి పరిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. సో అందుకని వాళ్ళ కోసం అయితే స్వీట్స్ ఇంకా డ్రింకు ఇవన్నీ తెప్పించాను. వాళ్ళేమో కానీ ముందు మా పిల్లలు కాసుకొని ఉన్నారు వాటి కోసం. మా బుడ్డి చూడండి, దాని ఎదురుగా నించొని దానికి ఎప్పుడు స్వీట్ ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంది. మా బుడ్డిదానికి బెదిరించడం కూడా వచ్చు, చూడండి ఎలా బెదిరిస్తుందో.
ఇటు ఇటుంది, ఇటుంది.
వాళ్ళ అమ్మ చాటుకు వెళ్ళి చెయ్యెత్తి యాయ్ అంటుంది. ఇంకా అందరికీ స్వీట్స్ అయితే పంచుతున్నాము. మా తన్వి డ్రింక్ కూడా తీసుకొని వచ్చేసింది. వర్షాలు పడటం వల్ల బయటంతా చూడండి బురద బురదగా ఉంది. ఇంటి లోపల వచ్చేసి సీలింగ్ వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా వాల్ కేర్ కూడా పెడుతున్నారు. ఇంకా ఇప్పటి నుంచి నా ఇంటి గురించి అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో ఇంకా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. ఈ వీడియోస్ అన్నీ పెట్టడం వలన మేము స్టార్టింగ్ నుంచి ఇల్లు ఎలా కట్టించుకున్నాము ఈ వీడియోస్ అన్నీ ఫ్యూచర్లో చూసుకోవచ్చు, మా పిల్లలకి కూడా చూపించుకోవచ్చు. సో నేను అందువల్ల వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మా ఇల్లు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోస్ నాకు వీలైనంత వరకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ మా బుడ్డికి అన్నంటే చూడండి ఎంత ప్రేమో, వాడికి స్వీట్ పెడుతుంది. ఇదిగోండి ఈ పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఇంటి నిర్మాణం జరుగుతుంది.
ఆ పెట్టమ్మా అన్నకి బుడ్డి.
<laughs> పెట్టావా? అమ్మో, పెట్టావా?
ఇంకా మా తన్వి అయితే ఎప్పుడెప్పుడు తాగుదామా అని వెయిట్ చేస్తుంది. ఇంక ఛాన్స్ వచ్చింది దానికి. పక్కన పసుపు చూడండి, మా బుడ్డిది తెలియకుండానే చల్లింది. పసుపు శుభానికి గుర్తు కదా, కాబట్టి శుభం పలికింది మా బుడ్డి. ఇది వచ్చేసి మా రెండో గేటు. ఇది నార్త్ సైడ్ ఉంటుంది. ఫస్ట్ గేట్ వచ్చేసి వెస్ట్ సైడ్ ఉంటుంది. వెస్ట్ సైడ్ది main gate. మాకు west side, north side two sides road ఉంటుంది. సో అందుకని మేము టూ సైడ్స్ గేట్స్ అయితే పెట్టించుకున్నాము. మా ఇల్లు మొత్తం చూడండి ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి west face house, G+1 house. నేను చూపిస్తుంది నార్త్ సైడు. ఇంటికి బ్యాక్ సైడు కొంచెం ఓపెన్ ప్లేస్ వదులుకున్నాము. సో అందుకని గేట్ పెట్టేశాము. ఇది వచ్చేసి ఇంటికి ఫ్రంట్ గేటు. సైడ్న వస్తుంది చూడండి. ఇది వచ్చేసి సైడ్న నార్త్ గేటు. మా హౌస్కి ఫ్రంట్ ఎలివేషన్ మొత్తం ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ ఎలివేషన్ అంతా ఇలా ఉంటుంది. మా టోటల్ హౌస్ లుక్ ఇది. హౌస్ ఎలా ఉంది చెప్పండి. ఈ ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత నాకంటూ ఒక ఓన్ కిచెన్ ఉంటుంది. అది నా సామ్రాజ్యం. నాకు ఇష్టం వచ్చినవి వండుకోవచ్చు. అది వచ్చేసి నా స్వేచ్ఛ ప్రపంచం. అంతే కదా, ఎవరికి ఉండదు అలాగా చెప్పండి. మనం ఏడవటానికి, నవ్వటానికి, మన బాధను పంచుకోవటానికి ఒక ఐడెంటిటీ కావాలి, అదే ఇల్లు. సో అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను.